హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, RTC బస్సుకి ఘోర ప్రమాదం, 21 మంది కన్నుమూత. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూద్దాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల రోడ్డు ప్రమాదం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. Law and order additional DG Mahesh Bhagwat ప్రమాద వివరాలు మీడియాకు వెల్లడించారు. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 72 మంది ప్రయాణిస్తున్నట్లు తెలిపారు. బస్సు డ్రైవర్తో సహా మొత్తం 21 మంది మృతి చెందారు. మృతుల్లోని ఎక్కువ మహిళలు ఉన్నారు. 7 మంది మృతులను గుర్తించగా పోస్టుమార్టం కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. కొన్ని మృతదేహాలు చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాయన్నారు. బస్సు ప్రమాద మృతులందరికీ ఒకే చోటు పోస్టుమార్టం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఇందుకోసం మృతదేహాలను ఉస్మానియా ఆసుపత్రికి తరలిస్తున్నట్లు వెల్లడించారు. ఉస్మానియా ఆసుపత్రి బృందంతో పాటు గాంధీ ఫోరెన్సిక్ వైద్యులు సైతం పోస్టుమార్టంలో పాల్గొన్నట్లు తెలిపారు. టిప్పర్ లారీ డ్రైవరు తప్పిదం వల్లే ప్రమాదం జరిగినట్లు కండక్టర్ చెప్తున్నారు. కంకరతో వెళ్తున్న టిప్పర్ లారీ వేగంగా దూసుకురావడంతో అదుపు తప్పి బస్సును ఢీకొట్టిందని తెలిపారు. చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలోని బస్సును కంకర లోడుతో వెళ్తున్న లారీ ఢీకొట్టింది. కంకర లోడు బస్సుపై పడిపోవడంతో బస్సులోని ప్రయాణికులు కంకర కింద కూరుకుపోయారు. ఈ ప్రమాదంలో 21 మంది మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. Thank you for watching this video.